కూటమి నా పెద్దల నాయకులు వచ్చి మేము దీన్ని కాపాడుకుంటాం, మమ్మల్ని నమ్మండి, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయమని చెప్పి మాటను చెప్పారు. ఆ మాట మీద కట్టుబడి ఉండాలని కోరుతున్నాం. ఏదైతే ప్రజా సంఘాలు కానీ, స్టీల్ ప్లాంట్లో ఉన్న ఉద్యోగ సంఘాలు కానీ వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకున్నా ప్రతి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వాళ్ళతో పాటు మేము కూడా ఉద్యమం చేసి దీన్ని ఆపడమే ప్రధాన కర్తవ్యంగా విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కుని ఏదైతే ఉందో ఆ నానుని కాపాడుకోవడానికి మా పార్టీ ప్రయత్నం చేస్తుంది, ఎల్లవేళ కట్టుబడి ఉన్నామన్న విషయాన్ని తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు మనకి ఆర్థిక ప్యాకేజీ వచ్చింది కదా సార్, గతంలో వైసీపీ ఉన్నప్పుడు ఏమైనా ప్యాకేజీలు అలా వచ్చాయండి?
ఇదండి
ఇప్పుడు ఆర్థిక ప్యాకేజీ వచ్చింది కదా సార్, పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు. అలాగే వైసీపీ హయాంలో ఉన్నప్పుడు
ఎన్ని ఎన్నో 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 సందర్భాల్లో ఎన్నో సందర్భాల్లో అర్థం వచ్చినప్పుడు ఫ్యాక్టరీ పెట్టిన దగ్గర నుంచి పలు అంశాల్లో దాన్ని కాపాడుకుంటూ వచ్చాం. సోమోటుగా తీసుకున్న నిర్ణయాన్ని ఎప్పుడూ కూడా ప్రైవేటిజం నిర్ణయాన్ని మేము ఎప్పుడూ కూడా సమర్థించదు, ఎప్పుడూ వ్యతిరేకిస్తూనే వచ్చాం. సాక్షాత్ ఆ విషయాన్ని కేంద్ర మంత్రి చెప్పాడు, కేంద్ర మంత్రి చెప్పాడు. ఇవాళ ఇచ్చిన ప్యాకేజీ, ఆర్థిక ప్యాకేజీ ఏదైతే దివాళా తీయడానికి తయారుగా ఉన్న నేపథ్యంలో ఒకవేళ దివాళా తీస్తే, ఒకవేళ ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళు వచ్చి దీన్ని ఇంకా దీని తాలూకు విలువ తగ్గిపోతేనే అనే దృక్పథం ఇచ్చినట్టు ఉంది తప్ప దీని కాళ్ళ మీద దీన్ని నిలబడడానికి ఇచ్చిన ప్యాకేజీ మాత్రం లేదు లేదు లేదనే విషయాన్ని కరాఖండిగా చెప్తున్నాం.
సార్, నేను అడిగింది.